మీరు దూకుడులో కూడా ఉంటుంది సార్, లాస్ట్ లో డైలాగు ఏ కొడుకు మర్చిపోకూడని డైలాగ్ అది. ఇంతలా నన్ను ప్రేమిస్తున్నావు, ఏమిచ్చాను రా నీకంటే, అదేంటి నాన్న జన్మనిచ్చావు, ఆ dialogue no son can ever ever forget that.
నా జన్మనిచ్చావు నాన్న, Thank you, thank you so much.
Can ever forget. ఆ డైలాగ్ నాకు చాలా ఇష్టం. And you have showed your depth of love for the parents ఆ డైలాగ్ ద్వారా. I loved you. ఎందుకంటే ఆ డైలాగ్ లేకపోయినా మీరు కట్ చేయొచ్చు సినిమాని, it may not disturb.
Raghavendra అన్నారు ఇదే మాట. యాక్చువల్గా ఆ టైంలో ఆ సీన్ పెట్టడం పెద్ద సాహసం. అది సినిమా అయిపోయింది అక్కడితోటి, అయిపోయిన తర్వాత లాస్ట్ పెట్టిన సీన్ అది.
ఎస్,
అంటే నువ్వు నా కోసం ఇన్ని అద్భుతాలు చేసావు, నేను నీకేం చేశాను రా అని అడిగితే నాకు జన్మనిచ్చావు నాన్న అంటే మొత్తం అక్కడ చెప్పాలనుకున్నాను నేను అది. సో దానికోసం ఆ ఛాన్స్ తీసుకుని ఆ బిట్ పెట్టాను.
ఆ సినిమాకి సెంటిమెంటల్ గా ఒక డిగ్నిటీ వచ్చింది సార్ ఆ ఒక్క సీన్ వల్ల.
అది నచ్చింది రాఘవేంద్ర గారికి. అది నిజంగా ఎవరు చేయరు, అది కొంచెం ఒక సాహసం లాంటిది అది. ఆ టైంలో మళ్ళీ ఒక ఎక్స్టెన్షన్ ఆ సీన్ అని అన్నారు ఆయన.
Really really sir, really మీ సినిమా ఆ డిగ్నిటీ, ఒక హీరో చేసిన సినిమాని మీరు దాన్ని అలా కదిపి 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 తీసుకొచ్చి నవ్వించి అలా చేసి చక్కమని ఒక సీన్ వేయడం అన్నది that is a master stroke there. Every director has to accept. నాతో అన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు మన డైరెక్టర్సే.
Thank you so much.
భలే సీన్ అండి లాస్ట్ లో అని చెప్పి. ఈ ఈ ఈ ట్రావెల్లోని ఒక చిన్నది ఉండిపోయింది సార్, అది కూడా అడిగేస్తాను. ఎందుకు ఇంకా మీరు మన ఎవరు కోన వెంకట్ గారు మళ్ళీ కలిసి పనిచేసే అవకాశం ఉన్నదా?
Why not అండి, ఎందుకంటే నా ఫ్రెండ్ చిన్న ఉండొచ్చు, that is my friend.
అదే నేను అడిగాను ఆయన్ని, ఆయన ఇంటర్వ్యూలో అడిగా, అదేంటంటే srinu vaitla గారితో మీరు మళ్ళీ పని చేస్తారంటే ఎందుకు అవకాశం వస్తే ఎందుకు చెయ్యం?
తప్పకుండా. చాలా సినిమాలు చేసింది, పెద్ద ట్రావెల్ కదా మా ఇద్దరు.
చాలా అంటే ఒక బ్లాక్ బస్టర్స్ srinu vaitla కోన వెంకట్ కాంబినేషన్ అంటే అది ఒక చాలా మంచి ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ లాగా తయారైంది ఒక టైంలో. రియల్లీ we wish అండి ఆ కాంబినేషన్ మళ్ళీ రిపీట్ అవ్వాలి, ఆ మ్యాజికల్ వరల్డ్ మళ్ళీ మళ్ళీ క్రియేట్ అవ్వాలి. Audience are in want of that. అలాంటి పిక్చర్స్ మీ దగ్గర నుంచి మీరు క్రియేట్ చేసిన మ్యాజికల్ స్పెల్స్ ఏవైతే ఉన్నాయో ఈ సినిమా తర్వాత మళ్ళీ రివైజ్ అవ్వాలి, రెన్యూ అవ్వాలని కోరుకుంటున్నాం sir.
Thank you so much అండి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.